హలో అండి, welcome back to my channel Bhavana Talks. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటి అని అనుకుంటున్నారా? సో ఏంటో కోడిగుడ్లు కనిపిస్తున్నాయి, ఉడకబెట్టినవి, రొట్టె కనిపిస్తుంది అనుకుంటున్నారా? chenagakura అండి. సో చాలా సింపుల్గా ట్రై చేసుకోవచ్చు. ఒక్కసారి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆకుకూరలో ఇదొక రకం కదండి. సో రకం కాకుండా ఇదొక ఆకుకూర అనమాట. సో ఫస్ట్ chenagakuraని ఏం చేస్తున్నా అంటే పొయ్యి ఏది పెట్టకండి. సో జస్ట్ బాండీలోకి ఇలా chenagakura ఒక రెండు కప్పులు తీసుకోండి. సో ఈ చలికాలంలో ఇప్పుడు ఈ టైంలో చాలా వస్తుంది అనమాట మనకి chenagakura అనేది. సో ఒక రెండు కప్పులు శనగ ఆకు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా ఆకులు ఆకులు తీసుకున్నాను. కాడలు అనేది వేయకండి, ఉడకదు. సో ఆకులు ఆకులుగా తీసేసుకొని ఇలా రెండు కప్పులు వేసుకున్నాను. అందులోకి ఒక హాఫ్ కప్పుడు ఇలా చిక్కుడు గింజలు వేయండి, చాలా రుచిగా ఉంటుంది. సో అందులోకే నేను ఒక పది పదిహేను వెల్లుల్లి అనేది వేసాను. వెల్లుల్లి వేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేశాను చూడండి. కొత్తిమీర ఎంత వేస్తే అంత రుచిగా ఉంటుందండి మన chenagakura అనేది. సో ఇది వేసిన తర్వాత కొద్దిగంత అల్లం ఎల్లిగడ్డ, ఇందులోకి కొద్దిగంత పసుపు అనేది యాడ్ చేశాను. సో కారం కోసం ఏం వేస్తాను అనుకుంటున్నారా? సో ఇక్కడ ఏంటంటే ఒక మిక్సీ జార్లో తీసుకొని అందులోకి పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని, అంటే బాగా నలగడం కోసం కట్ చేసుకొని, అందులోకి ఒక అల్లం వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా బరకగా మనము మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, సో చాలా మంచిగా అయిపోతుంది అనమాట. ఉప్పు అనేది మ్యాండేటరీగా వేసుకోండి, మన పచ్చిమిర్చి పేస్ట్లో నల్లగా అయిపోతుంది అనమాట లేకపోతే. సో కొద్దిగా ఉప్పు అందులో వేసుకుంటాం కాబట్టి ఇది కూరకు తగ్గట్టు కొద్దిగా ఉప్పు వేసాను. ఆ కూరలోకి కొద్దిగా ఉప్పు తక్కువనే వేయండి. సో ఉప్పు ఎక్కువ ఆల్రెడీ అందులో ఉండి ఉంటుంది కాబట్టి. సో ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసాను. ఆయిల్ వేసిన తర్వాత చూడండి ఇప్పుడు పొయ్యి ముట్టించాను అనమాట. సో అంటించాను పొయ్యి అనేది. సో పొయ్యి అంటించేసి మూత పెట్టేసేయండి. సో అదే బాగా ఉడికిపోతుంది అనమాట. దీనిలో సపరేట్గా తాలింపు వేయడం కానీ ఏది ఉండదండి. ఇలాగే మంచిగా ఉడికిపోయి మనకి ఆ చిక్కుడు గింజలు కానీ ఆ వెల్లుల్లి కానీ చాలా బాగా అయిపోతాయి అనమాట, రుచిగా ఉంటాయి అనమాట. ఇందులోకి మీరు చిక్కుడు గింజలు కాకుండా మనము శనగ గింజలు ఉంటాయి కదా, శనగలు ఉంటాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు అనమాట. శనగ పప్పు కూడా వేసుకోవచ్చు. సో ఇలా చిక్కుడు గింజలు వేసి ఏంటంటే చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. సో ఇలా బాగా మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కర్రీ ఫ్రై చేసుకోండి. సో ఏంటంటే ఎక్కువసేపు కలపకుండా ఉంటే కింద అడుగంటే అవకాశం ఉంటుంది కాబట్టి సో ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి ఇట్లా కలుపుతూ ఉండండి. సో కలుపుకుంటూ అదే కర్రీ అంటే ఆకు ఉడికేంత వరకు కొద్దిగా ఉంచండి. చాలా మంచి కర్రీ అనేది తొందరగా సింపుల్గా ఇంట్లోనే ఎంత మంచిగా కుక్ అయిపోతుందంటే అంత మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, అంత బాగుంటుంది అనమాట. జొన్న రొట్టెలోకి మాత్రం వేరే లెవెల్ అండి ఈ కాంబినేషన్. సో ఇదే అండి ఇవాళ మన వీడియో. చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాను కదండి. సో చూస్తూనే ఉండండి, మరిన్ని వీడియోస్ మీ ముందు ఉంటాను. Until then take care, keep smiling, bye bye.